ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయములో ధ్యానార్థము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములను మనము గమనించినట్లయితే, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటే గాని మరి దేనికి పనికిరాదు అని చెప్పాడు. యేసు ప్రభువుల వారు కొండ మీద చేసినటువంటి ఈ ప్రసంగములో అనేక ఆత్మీయ సంగతులను మనము గమనించగలం. ఎందుకంటే ప్రతిరోజు మరి మానవుని యొక్క జీవిత విధానములను బట్టి తాము ఏ విధముగా ఈ లోకములో బ్రతకాలో మరి పరిశుద్ధ లేఖనాల ద్వారాగా అనేక ఆత్మీయ మరి సత్యములను గమనించగలము. అదే సమయములో ఒక క్రైస్తవుడుగా మారిన తర్వాత తన జీవితంలో మరి ఏ విధముగా క్రీస్తుని అనుసరించాలి, క్రీస్తు యొక్క మార్గములలో ఎలాగా కొనసాగించాలో బైబిల్ గ్రంథం అనేది మనకు చక్కగా బోధిస్తూ ఉన్నది. కారణం ఏమిటంటే శ్రమల వలన కలుగు ప్రతిఫలము. సమయములో శ్రమలు అనేవి ఒక మనుషునికి ఎదురవుతూ ఉన్నప్పుడు ఆ శ్రమల ద్వారా పరలోకమందు ప్రతిఫలము అధికమగుచూ ఉన్నది అన్నట్లుగా యేసు ప్రభువారు మరి తెలియజేస్తున్నటువంటి ఈ మాటలు. ఎవరైతే క్రీస్తు నిమిత్తముగా నిందించబడుతూ ఉన్నారో, క్రీస్తు నిమిత్తముగా వారి మీద అబద్ధములను చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అని చెప్పారు యేసు ప్రభువారు. యేసు ప్రభువారు చెప్పిన ఈ మాటలో చాలా ఆత్మీయ అర్థములనేవి మనము గమనించగలం. నేడు దేవుని పిల్లల మీద జరుగుతున్నటువంటి పలు రకాలుగా మరి హింసలు కానివ్వండి, అబద్ధాలు చెప్పడములు విషయములు కానివ్వండి, పలు రకాలుగా మరి దేవుని బిడ్డలకు వ్యతిరేకముగా క్రియ చేస్తున్నటువంటి మరి దుష్ట శక్తులు, ఇలాగా మనము అనేక విధములుగా మరి దేవుని బిడ్డలకు వ్యతిరేకముగా రూపించబడుతున్నటువంటి ప్రతి కార్యములను కూడా మనుష్యుడు తన జీవితంలో శ్రమలను మరి ఎదుర్కొంటున్నప్పుడు ఆ శ్రమలను గురించి చింతించక శ్రమల ద్వారాగా మనకు పరలోకమందు ప్రతిఫలం అనేది అధికమగుచూ ఉన్నది. ఎందుకంటే క్రీస్తు నిమిత్తముగా జనులు హింసింపబడువారుగాను, ద్వేషించబడువారుగాను, వారి మీద చెడ్డ మాటలను, అబద్ధములను మరి మాట్లాడేటువంటి ప్రజలు ఉన్నప్పుడు మరి దేవుని ప్రజలను గురించి ఇక్కడ చెప్పబడుతున్న మాటలు మీరు ధన్యులు అని చెప్పారు. ఇది ఒక ఆశీర్వాదం. అంటే శ్రమల మూలముగా మనము ఆ మార్గముల గుండా వెళ్ళొచ్చు ఉన్నప్పుడు పరలోకమందు మనకు ప్రతిఫలమును అధికమగుచు ఉన్నదని యేసు ప్రభువారు మరి తెలియజేస్తున్నటువంటి ఈ మాటలనేవి మనము విశ్వసించుచూ ఉన్న వేళలో నిశ్చయముగా పరలోకమందు మనకు ప్రతిఫలం అనేది అధికమగుచూ ఉన్నది. అంత మాత్రమే కాదండి, సంతోషించి ఆనందించండి, సంతోషించి ఆనందించండి. ఈలాగున వారు పరలోకమందు మీ ఫలము అధికమగును, ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి అని చెప్పుచూ ఉన్నాడు. అంటే పూర్వకాలములో నుండి ఎంతోమంది ప్రవక్తలను వారు హింసించినట్లుగా, వారిని బాధ పెట్టినట్లుగాను, వారిని శ్రమ పెట్టినట్లుగాను, ఎంతోమంది ప్రవక్తలు చంపబడిన వారుగాను, మరి ఆనాడు మొదలుకొని నేటి వరకు అనేకులు మరి దేవుని నిమిత్తముగా హతసాక్షులుగా మరణించినటువంటి వారు కూడా మనము గమనించగలం. అయినను మరి యేసు ప్రభు వారి నిమిత్తము శ్రమ పెట్టబడుచు ఉన్న వేళలో ఆ శ్రమను ఎలాగా చూడాలంట? సంతోషంగా చూడాలని చెప్పి మరి ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మరి దేవుని బిడలమైన మనలో మనకు పరలోకమందు మన ప్రతిఫలము అధికముగా మారుట కొరకు ఈ లోకములో మనము శ్రమల గుండా మనం వెళ్ళే వారమై ఉంటున్నాము. శ్రమలు లేకుండా క్రైస్తవ జీవితం అనేది లేదు గనుక ప్రతి దేవుని బిడల యొక్క జీవితాలలో మరి శ్రమలు అధికమగుచూ ఉన్న సమయములలో శ్రమలు గుండా మనం వెళుతూ ఉన్నప్పుడు మనమందరము కూడా తలంచవలసిన విషయం ఏమిటంటే పరలోకమందు దేవుడు మనకు ప్రతిఫలము అధికముగా చేస్తూ ఉన్నాడనే విశ్వాసం మనలో ఉండాలి. ఎందుకంటే క్రీస్తు నిమిత్తముగా మనము హింసింపబడుచు ఉన్నప్పుడు, శ్రమలు మనకు కలిగినప్పుడు మనము ధన్యులమై ఉన్నామని వాక్యపు ద్వారాగా మనకు తెలియజేయబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, యేసు ప్రభువారు మరి అనేక శ్రమల గుండా ఆయన వెళ్ళాడు. ఆయనకు కలిగిన శ్రమలలో మరి మనం గమనించినట్లయితే ఆయన శ్రమల ద్వారాగా విధేయత అనేది మనకు చూపగలిగాడు. అంటే ఆయన విధేయత అనేది మరి దేవునికి ఎలాగా లోబడాలి, దేవునికి ఏ విధముగా మనము విధేయత చూపే వారముగా ఉండాలో, మనకు కలుగుచున్నటువంటి శ్రమల ద్వారాగా మనము కూడా విధేయత నే నేర్చుకుని మరి దేవుని యొక్క ఆలోచనల ప్రకారముగా, దేవుని యొక్క హృదయానుసారమైనటువంటి మనుషులముగా మనము నడవడానికి దేవుడు ఎంతగానో మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ఆలోచనల ప్రకారముగా, ఆయన యొక్క హృదయానుసారమైన మనుషులంగా మనం నడుచుకోవడానికి. కనుక రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా శ్రమల గుండా వెళ్ళాల్సిందే. అది మీరైనా, నేనైనా, మరి ఇంకెవరైనా, ప్రతి ఒక్కరూ కూడా మరి శ్రమల గుండా వెళ్ళొచ్చు ఉన్నప్పుడే పరలోకములో మనకు ప్రతిఫలం అనేది అధికమగుచు ఉన్నది. కనుక శ్రమలకు శ్రమల ద్వారా కలుగు ప్రతిఫలము అది ఎంతో ఉన్నతమైనది. ఈ లోకములో ఒకవేళ మనకు ఎదురవుతున్నటువంటి శ్రమలు, కష్టాలు ఇవన్నీ కూడా మనకు కలుగుచూ ఉన్నప్పుడు మనం అనుకుంటాం, మన పక్షాన ఎవరు మరి నిలబడడం లేదు, మన పక్షాన ఎవరు మాట్లాడడం లేదు, మనకు న్యాయం అనేది జరగడం లేదని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ అత్యధికముగా పరలోకమందు దేవుడు మనకేం చేస్తున్నాడు? ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు సమస్తమును చూస్తూ ఉంటాడనమాట. తన బిడల పక్షమున ఆయన వ్యాజ్యమాడే దేవుడు. కనుక మీ పక్షాన, మన మనందరి పక్షాన మనకు కలుగుచున్న ఈ శ్రమలు శ్రమలుగా మనము లెక్కించక శ్రమల ద్వారా కలుగు ప్రతిఫలాన్ని మాత్రం మనం చూద్దాం. అదే దేవుడు మనకు పరలోకమందు అత్యధికముగా మార్చునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయంలో క్లుప్తముగా కొన్ని మాటలను దేవా మీ బిడ్డలకు తెలియజేయడానికి, మీ వాక్కుల ద్వారాగా ప్రభు బిడ్డలను స్థిరపరచడానికి, విశ్వాసముతో నాద బలపరచడానికి ఈ సమయములో కొద్ది నిమిషములు ప్రభువా తండ్రి ఈ వాక్యాన్ని బోధించడానికి మీరు నాకు అనుగ్రహించిన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మేమందరము కూడా ప్రభువా మీ నిమిత్తముగా హింసింపబడినప్పుడు, మా మీద అబద్ధములను చెడ్డ మాటలు పలుకున్నప్పుడెల్లా తండ్రి మేము ధన్యులమని చెప్పి మీ వాక్కులో నుండి మేము నేర్చుకుని ఉన్నాం. అవును తండ్రి, మేము వెళ్ళే ఈ శ్రమల గుండా తండ్రి పలు రకాలుగా నాదా మేము శ్రమలుగా వాటిని లెక్కించగా శ్రమల ద్వారా కలుగు ప్రతిఫలం మాత్రం మేము గమనించడానికి సహాయం చేయండి. ఈ లోకములో ప్రభువా ఒకవేళ నాదా మీ బిడలమైనటువంటి మాకు ఏ విధముగానైనను ప్రభువా న్యాయము జరగకపోయినప్పటికీ ప్రభువా తండ్రి మీరు మా పక్షాన నుండి న్యాయమును తీర్చే దేవుడు గనుక, యుద్ధములను జరిగించే దేవుడు గనుక మేము మీ అందు ఆధారపడి ప్రభువా ఈ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించడానికి, ఈ మార్గములో ప్రభువా మిమ్మల్ని అనుసరించడానికి మా అందరికీ సహాయం చేయండి. సమస్త స్తుతి ఘనత మహిమా ప్రభావములు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.